నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Poornima Prints Kukatpally స్టోర్లో ఉన్నానండి. పూర్ణిమ ప్రింట్స్లో ఇప్పుడు ఏంటంటే ప్యూర్లు కాసేపు పక్కన పెట్టాం. ప్యూర్లు అనేది ఒక్కొక్క సీజన్ బట్టి మనం రిలీజ్ చేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు సీజన్ ఏంటి?
సమ్మర్.
కాటన్ చీరలు కావాలి కదా, మరి Poornima Prints నుంచి రావాలి కదా.
తప్పదు. <chuckles>
సో ఆ చీరలే చూపించబోతున్నామండి. లాస్ట్ టైం చిన్న రీల్ చేస్తే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలామంది అడిగారు కూడా. ఇక వారందరి కోసం ఒక స్పెషల్ వీడియో అనేది చేయబోతున్నామండి. అయితే ఇందులో Poornima Prints వారి కాటన్ మాత్రమే కాకుండా, వారి స్పెషల్ కాటన్ మాత్రమే కాకుండా ఇంకా కంచి కాటన్, ఈశాన్య రాష్ట్రాల జామ్దాని వీవింగ్తో ఉన్నవి ఒకటి కాదండి, ఢాకా కాటన్ అన్నీ ఉన్నాయి. అంటే ఎవరు ఏ రేంజ్ కావాలన్నా ఏ వెరైటీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా.
కరెక్ట్. ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు అండి?
Starting price six fifty rupees నుంచి మనకి ఎనీ ఫైవ్ థౌజండ్ వరకు కూడా కాటన్ సారీ ఉందండి.
ఓకే. అంటే కాటన్లో కూడా ప్యూర్ ఇష్టపడతారు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు మరీ సిక్స్ ఫిఫ్టీ కట్టుకుని వెళ్ళారు కదా, వాళ్ళకి కొంచెం. సో ఇక్కడ ఏంటంటే క్వాలిటీని బట్టి రేట్ అనేది ఉంటుందండి. చాలామంది ఇది మీకు రీజనబుల్ అని అంటుంటారు. ఒకసారి ఎప్పుడైనా ట్వంటీ థౌజండ్ శారీ చూపిస్తే ట్వంటీ థౌజండ్ శారీ అక్కడ రీజనబుల్, బయట రేట్ ఎక్కువ ఉందని అర్థం.
రేట్ ఎక్కువ అని అర్థం అంతే.
అది దాన్ని మీరు అర్థం చేసుకోవాలండి. ఆ పాయింట్లు క్యాచ్ చేయకుండా మమ్మల్ని సావదొబ్బేయకండి. కొంతమంది పెడుతూ ఉంటారనమాట.
<chuckles> ట్వంటీ అనగానే రీజనబుల్
సో ట్వంటీ రీజనబుల్ అని కాదండి, చిన్న లాజిక్ మీరు మిస్ అవుతున్నారు. ఫర్ సపోజ్ ఇప్పుడు నేను ఆ మేడం ఏమైనా పదిహేను వందలు చూపించారనుకోండి, చాలా రీజనబుల్ అంటాను. అంటే బయట అది ఒక మూడు వందలు ఎక్కువ కనబడితే నాకు రేటు అక్కడ తక్కువ ఉందనుకోండి, మనం ఆ తక్కువ రేట్ని రీజనబుల్ అంటాం. ఇక మరి ఆలస్యం చేయకుండా ఫస్ట్ కంచి కాటన్ నుంచి స్టార్ట్ చేసేద్దాం.
చేద్దామండి.
ఓకే,
సో కంచి కాటన్ చూపించే ముందు ఒక్కసారి జస్ట్ మీకు ఈ మన ప్రింట్స్ అండి, సింపుల్ ప్రింట్స్ ఇవి.
కొత్త ప్రింట్స్ వచ్చేసినట్టున్నాయి కదా.
సో ఇది దేనికంటే రెగ్యులర్గా కాటన్ కావాలి, ఎక్కువ కావాలి కదండి సమ్మర్ అనగానే, అలా లేదా మ్యారేజ్ ఉంది గిఫ్ట్ పర్పస్, లేదా సేల్స్ కావాలి, ఇలా మన బ్లాక్ ప్రింటింగ్. ఇవి స్టార్టింగ్ ప్రైజెస్ ఆరు వందల యాభై నుంచి ఉన్నాయండి.
ఆరు వందల యాభై నుంచి
మంచి క్వాలిటీ, బట్ పిఎంఆర్ కాటన్ కాదు, క్వాలిటీ వైజ్గా ఓకే బాగుంటుందండి,
క్వాలిటీ వైజ్గా చాలా బాగున్నాయండి. ఇంకే మనకి పూర్ణిమ ప్రింట్స్కి వచ్చేస్తే మీకు ఆల్ వెరైటీ శారీస్ ఇందులో దొరుకుతాయి.
దొరుకుతాయండి. నేను మీకు ఒక్కటే చూపించాను ఇట్లా, ఈ రేట్లో చాలా కలెక్షన్ ఉంటాయి. సో అవన్నీ స్టోర్కి వస్తే కూడా చూడవచ్చు.
కలెక్షన్ ఉంది. ఆరు వందల యాభై నుంచే స్టార్ట్ అవుతుంది కదండి.
స్టార్ట్ అవుతుంది
మీరు స్టోర్ని విజిట్ చేయటం బెటరు, లేని వారు ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
మనకి ప్యూర్ కంచి కాటన్లో.
నెక్స్ట్ కంచి కాటన్స్
నేను మీకు ఏం చేస్తానంటే అండి, ఒక్కొక్కటి డిజైన్ మారుతూ ఉంటుంది. ఎందుకు అంటే మన దగ్గర ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి.
కాదు కదా.
అన్నీ చూపించలేను కాబట్టి మీకు నేను డిజైన్స్ చేంజ్ చేస్తూ చూపిస్తానండి.
అవును
ఇప్పుడు ఇది ఉంది ప్యూర్ కంచి కాటన్, చిన్న బార్డర్.
అవును, చక్కగా థ్రెడ్ బార్డర్ వచ్చింది.
ఇది చిన్న పిల్లలకైనా నుంచి పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కట్టుకోవచ్చండి.
అచ్చా,
ఇవన్నీ కూడా మనకి starting price thirteen fourteen thousand నుంచి టూ థౌజండ్ బిలో ఉన్నాయి.
ఓకే,
కానీ ఇప్పుడు సమ్మర్కి మనకి ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది కాటన్స్ మీద కూడా ఉందండి.
అచ్చా అచ్చా. కాటన్స్ మీద దేని మీదైనా మీకు ఫ్లాట్ టెన్ పర్సెంట్ అనేది ఈ ఉమెన్స్ డే అనండి, సమ్మర్ అనండి, మీ ఇష్టం.
అది సో డిజైన్ మారుతుంది, గమనించండి.
డిజైన్ మారుతుంది.
కలర్తో పాటు డిజైన్ కూడా మారుతూ ఉంటుంది.
అంటే ఇవి ఉండడం మీకు థర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ వరకు ఉంటాయండి.
వీటిల్లో రకరకాల ధరలు అన్నీ చూస్తూ వెళ్ళాలంటే కష్టం కాబట్టి మీరు ఇలా చూసుకోండి, పిక్ పెట్టండి, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు
చిన్న బార్డర్సే ఎక్కువ ఈసారి నేను ఫోకస్ చేశానండి. చిన్న బార్డర్స్, థ్రెడ్ బార్డరు చాలా ఉన్నాయి.
కదా. థ్రెడ్ బార్డర్ వచ్చి సమ్మర్కి హాయ్ అండి అసలు కదా, చాలా బాగున్నాయి
హాయిగా ఉంటుందండి, బరువు కూడా ఉండదండి. ఇది ప్యూర్ మనకి మస్లిన్ కాటన్ అండి. అంటే ఇట్లా మరీ కాటన్ లాగా కాకుండా పట్టు షైన్లో ఉంటుంది,
కాకుండా కొంచెం మెరుస్తూ ఉంటుంది శారీ
మెరుస్తూ ఉంటుంది. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటాయి ఇవన్నీ. గద్వాల్ గ్యాపింగ్ బార్డర్ కాటన్.
కదా కదా, చాలా బాగుంది.
ఈ బార్డర్ అయితే చాలా బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుందండి.
కొత్తగా వచ్చిన వెరైటీ అండి ఈ సంవత్సరం, చాలా బాగుంది.
జస్ట్ ఏంటంటే మనకు Kukatpally అండ్ మాదాపూర్ రెండు బ్రాంచుల్లో కలెక్షన్ ఉంటుందండి. కాటన్ అనేటప్పటికి ఎక్కువ కలెక్షన్ Kukatpally లోనే ఉంటుంది.
అవును,
యూనిక్గా కొన్ని లిమిటెడ్ కలెక్షన్ మాదాపూర్లో ఉంటుంది.
అలా ఉంటుంది. ఎందుకంటే అక్కడ కొన్ని అన్ని డిజైనర్ శారీస్ అలా ఉంటాయండి. కాటన్ కావాలంటే మీరు ఇక్కడికి ఈ స్టోర్కి వచ్చేయటం బెటర్. ఇవన్నీ కూడా కంచి కాటన్.
ఇందులో మీరు గమనించారో లేదో నేను ఒక్కొక్క డిజైన్ చూపించాను. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్లో కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
అచ్చా,
అవన్నీ కలర్ చూపించాలంటే మనం ఎక్కువ కలెక్షన్ చూపించలేమని పది పదిహేను డిజైన్స్ ఇచ్చానండి.
ఇప్పుడు ఆల్మోస్ట్ మనం ఒక పది పన్నెండు పదిహేను దాకా చూపించాము. ఈ డిజైన్లో కలర్స్ దొరుకుతాయి.
కలర్స్ కూడా దొరుకుతాయండి, hundred percent colour దొరుకుతాయి.
Okay, next variety. Next Kanchi కాటన్లో కంచి బోర్డర్.
సో కంచి బార్డర్ ఇప్పుడు దాకా మీకు నేను చిన్న బార్డరు అంటే చాలామందికి చిన్న బార్డర్ కావాలి, లేదు మాకు పెద్ద బార్డర్ మీడియం బార్డర్ ఉండాలి, జరీ ఉండాలి, పా పెళ్ళికి కట్టుకోవడానికి కావాలనుకున్న వాళ్ళకి జరీ బార్డర్స్ అండి.
అవును, కొంతమంది రేటు తక్కువైనా జరీ దాబుగా కనిపించాలనుకుంటారు, అంటే బాగా కనిపించాలనుకుంటారు.
అండ్ ఇంకా అలవాటు అండి, జరీ తప్ప ఇంకా వేరే కట్టలేమన్నమాట అట్లా.
అది ఇంకోటి కట్టరు. అవును, అలాంటి వారికి ఈ జరీ బోర్డర్ చాలా బాగుంటుందండి.
అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, చాలా ఆ కలర్ అయితే పెద్దవాళ్ళకి ఎవరికైనా నచ్చుతుందండి.
ఇది అసలు పట్టు చీరలానే ఉంది కదా, ఎంత బాగుందో. కం ఇది కూడా చాలా బాగుంది. Kanchi cotton sarees అండి, విత్ జరీతోటి ఉంటాయి చక్కగా. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఇవన్నీ కూడా మీకు ప్రైజెస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ బిలో ఉంటాయండి. ఇదిగోండి sixteen ninety nine.
అచ్చా,
For example ఇది జరీ ఉంది, పెద్ద బార్డర్ ఉంది అనుకుంటే ఈ సారీ వచ్చేసి మీకు సిక్స్టీన్ నుంచి టూ వరకు ఉన్నాయి.
సిక్స్. అచ్చా,
దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
ఈ శారీస్ మీద కూడా ఇప్పుడు సమ్మర్ స్పెషల్గా మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది
చూడండి గద్వాల్ గ్యాపింగ్ బార్డర్ ఇది.
కదా. గద్వాల బార్డరు చక్కగా, ఇది కూడా బాగుందండి.
ఇలా గ్యాపింగ్ బార్డర్లో చాలా ఉన్నాయండి.
మీరు లెహంగాల్లా కూడా చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు ఆ బిగ్ బార్డర్ లాంటివి.
ఇది చూడండి,
ఇది ఎంత బాగుందో చూడండి.
అలా కూడా చేసుకోవచ్చు.
వర్క్ చేసేవారికి చాలా బాగుంటాయి ఇలాంటి చీరలు, హౌస్ వైఫ్స్కి కానీ.
ఇట్లా చూస్తూ పోతుంటే చాలా కలెక్షన్ ఉందండి, చాలా.
బా, కంచి కాటన్లో ఎన్ని వెరైటీస్ అండి కదా, చాలా బాగుంది.
ఇది కూడా గద్వాల్ కాటనేనండి.
అవునవును,
ఇంకా అది ఒక ఎత్తు అయితే ఎన్ని డిజైన్స్ అండి. ఇట్లా అన్నిట్లో మళ్ళీ కలర్స్ ఉన్నాయి.
అవును. బార్డర్స్ కంచి బార్డర్స్ స్టైల్లో వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ ఉన్నాయి, మేము డిజైన్స్ చూపిస్తున్నాం కదా. మీరు కలర్స్ కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయించండి, లేదు అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా అంటే పిక్ పెట్టండి, ఆ కలర్స్ ఫొటోస్ పెడతారు కాబట్టి పర్చేజ్ చేసుకోవచ్చు.
పర్చేజ్ చేసు పర్చేస్ చేసుకోవచ్చు.
కంచి కాటన్, అవును, కంచి కాటన్లో అసలు ఎన్ని వెరైటీస్ అండి.
చాలా అండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ బిలోలో వస్తాయి ఇవన్నీ.
సో నేను ఇలా చాలా ప్లెయిన్ బార్డర్స్తో ఇంకా
ఇంక ఇదైతే చాలా ఇష్టంగా కడతారండి, చాలా బాగా.
చాలా అండి. సో ఇలా చాలా వెరైటీస్ అయితే హ్యాండ్లూమ్లో రీస్టాక్ అయిపోయిందండి.
అవును అవును
చాలా కలెక్షన్ వచ్చింది. ఇవి కాకుండా ఇవన్నీ కూడా మీరు ఇక్కడ నుంచి చూస్తే మొత్తం కాటన్సేనండి. ఆ రో రో ఫా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా అన్ని హ్యాండ్లూమ్.
మొత్తం కాటనే వస్తుంది. అవును.
కంచి కాటన్ ఉంది, మంగళగిరి కాటన్ ఉంది, గద్వాల్ కాటన్ ఉంది, వెంకటగిరి కాటన్ ఉంది. చాలా ఇదిగోండి ఈ ఫోల్డింగ్ అంతా వెంకటగిరి కాటన్.
వెంకటగిరి వస్తుంది, మంగళగిరి
ఇలా చూస్తే మంగళగిరి కాటన్. ఇది చూస్తే నేను మీకు ఇంకా చూపించలేదు, ఇవన్నీ నారాయణపేట కాటన్.
బా బాగుంది కదా. నారాయణపేట, నారాయణపేట, వెంకటగిరి, మంగళగిరి ఇలా ఉన్నాయండి చక్కగా హ్యాండ్లూమ్వి.
ఇలా మళ్ళీ తర్వాత ఆర్నీ కాటన్ ఉంది, చిన్న ఫోల్డింగ్లో ఆర్నీ కాటను చాలా బాగుంటాయి ఇవి కూడా.
ఆరణి కాటనా? అచ్చచ్చా, ఎంత బాగున్నాయో ఆరణి పట్టు చీరలాగా కదా.
ఇవన్నీ కూడా ఆర్నీ పట్టు చీరలాగా ఇవన్నీ
అంటే పూర్ణిమ ప్రింట్స్కి ఓన్లీ పూర్ణిమ ప్రింట్స్ కాటన్ చీరలకే రావక్కర్లేదండి, మీకు ఇలా కావాలంటే ఇలా ఆరణి పట్టు దానికి కూడా వచ్చేయచ్చు.
ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి ఈ sorry, ten percent discount.
Fifteen hundred Arani cotton, sorry Arani, ఇవన్నీ ఆరణి కాటన్,
ఇవన్నీ ఆర్నీ, మొత్తం కూడా ఆర్నీ కాటన్ అండి.
ఆరణి కాటన్ చాలా కలెక్షన్ ఉంది.
ఇట్లా చాలా ఒకటి కాదండి, చూపిస్తూ ఉంటే చూడలేరు.
అవును, ఇప్పుడు వీటి మీద మాకు టెన్ పర్సెంట్ ఇస్తారా?
ఇదంతా సూపర్ నెట్ హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇది వచ్చేసి సూపర్ నెట్ మన పూర్ణిమ prints.
Hundred percent super net మీ మీ మార్క్.
ఇవన్నీ కోటా సారీస్ మా మార్కు.
<laughs>
ఇక్కడ చూడండి కోటా అని ఇక్కడ చూపించాను కదా మీకు, ఇవన్నీ కోటాస్.
అవును,
జస్ట్ కొద్దిగా ఓపెన్ చేస్తే అర్థమైద్దని ఇలా కోటాస్ పెట్టున్నాను చూడండి.
కొన్ని డిజైన్స్ డైలీ యూస్కి దానికి యూస్ చేసుకోవచ్చు.
కో డైలీ యూస్కి ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయండి.
చాలా.
అందులోనూ ఇది ఆరు మీటర్ల చీర ఉంటుంది, వన్ మీటర్ కాటన్ బ్లౌజ్ ఇచ్చాను.
అచ్చా, కాటన్ బ్లౌజ్.
జనరల్గా మనకి కోటా ఇస్తారు అందరూ. నేను ఇందులో వచ్చే బ్లౌజ్ కూడా శారీకే యూజ్ చేసి బ్లౌజ్ ఎక్స్ట్రాగా హాయిగా ఉంటుంది, పాడవ్వదు.
కాటన్ అంటే హాయిగా ఉంటుంది కదా, చీర పాడైనట్టు ఉండదు, చక్కగా మీకు చాలా బాగుంటుందండి.
ఇది ఇవన్నీ కూడా two thousand one hundred ninety nine అండి.
ఇవి ఎంత నుంచి ఉంటాయి కోట?
ఇది మన ప్రైస్ మాత్రం వన్ ఎయిట్ డబల్ నైన్ అండి, డబల్ నైన్
అచ్చా, వన్ ఎయిట్ డబల్ నైన్కే వస్తుందండి పూర్ణిమ ప్రింట్స్లో మాత్రమే, వాళ్ళ సొంత తయారీ కాబట్టి మీకు ఇలాంటి డిజైన్స్ వస్తాయండి. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు. ప్లస్ ఈ కోటా కాటన్ శారీస్కి ఏంటంటే కాటన్ బ్లౌజ్.
Cotton blouses.
అచ్చా,
ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా పల్లవి కాటన్స్ అండి.
పల్లవి కాటన్స్.
ఇవి కూడా మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి థౌజండ్ లెవెన్ హండ్రెడ్ వరకు ఉంటాయి.
బా ఎంత కలెక్షన్ ఉందో.
చాలా కలెక్షన్.
అందుకే సమ్మర్కి మీరు అక్కడ ఇక్కడ తిరగక్కర్లేదండి, పూర్ణిమ ప్రింట్స్కి వస్తే ఆల్ వెరైటీ తీసుకోవచ్చు.
కాటన్స్కి మాత్రం కళ్ళు మూసుకొని రావచ్చు, ఇబ్బంది లేదండి సమ్మర్లో.
ఇంకా చాలా ఉన్నాయండి.
మీ బ్యాక్ సైడ్ చూడండి ఒకసారి, మొత్తం కాటన్స్.
అదే కదా, వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ అండి ఇవన్నీ
ఇది మన ఓన్ బ్రాండ్ పిఎంఆర్ కాటన్ అండి.
మీ ఓన్.
పిఎంఆర్ కాటన్ సో ఎన్నో ఇయర్స్ నుంచి పెట్టింది పేరుగా పిఎంఆర్.
<laughs> అంటే ఇంకా మీ దగ్గరే ఇదంతా డై అవ్వడం, తయారవడం అన్నీ మీవే.
శారీ కటింగ్ అవ్వడం కూడా అండి. Seven six meter sari, one meter blouse ఉంటుంది.
అవును.
పిఎంఆర్ కాటన్ క్వాలిటీ చూడండి అసలు
ఇప్పటికీ కూడా సారీ బిజినెస్ చేసేవాళ్ళు మీ దగ్గర నుంచి కట్టలు కట్టలు పట్టుకెడుతూనే ఉంటారు కదా.
బోలెడండి చాలా మంది. ఇది బ్లాక్ ప్రింటింగ్ అయితే, ఇది designer concept screen digital printing అయితే, ఇది మళ్ళీ మనకి కొద్దిగా సింపుల్ బ్లాక్ ప్రింటింగ్.
ఓ కదా, డిజిటల్ ప్రింట్లో
ఇట్లా చాలా అండి, ఒకటి కాదు చాలా చాలా కలెక్షన్ ఉంటుంది.
క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది.
క్వాలిటీ చాలా బాగుంటుందండి.
ఇవి మీ ప్రొడక్ట్ ఎంత నుంచి తయారవుతుంది, అది ఎంత నుంచి ప్రైస్ ఉంటుందండి?
మనది స్టాండర్డ్ ప్రైస్ అండి వన్ ఫోర్ డబల్ నైన్ అండి. పిఎంఆర్ కాటన్ మాత్రం one thousand four hundred ninety nine rupees అండి.
వన్ ఫోర్ అచ్చా,
ఇది మళ్ళీ పిఎంఆర్లోనే కోటా స్టైల్ అండి.
ఇది కూడా బాగుంది.
చాలా బాగుంటుందండి కోటా స్టైల్ అండి ఇది.
కాటన్లోనే కోటా స్టైల్ కింద వస్తుంది.
పిఎంఆర్ కోటా స్టైల్ ఇది చాలా బాగుంటుందండి.
ఇవన్నీ పూర్ణిమ ప్రింట్స్లోనే తయారవుతాయండి.
ఇవన్నీ కూడా
మొత్తం డై చేయటము, బ్లాక్ ప్రింట్స్, స్క్రీన్ ప్రింటింగ్, ఆ శారీస్ తయారవడం అంతా కూడా, డై చేయటము అంతా కూడా వీళ్ళ వర్క్షాప్లోనే తయారవుతాయండి. అంటే డైరెక్ట్ మనం కాటన్ చీరలకి తయారీ ప్లేస్ దగ్గరికి వచ్చేసాం. సో మీకు ఎలా కావాలంటే అంటే quality P M R cotton, P M R cotton అంటారు, అంటే బెస్ట్ వస్తుంది.
P M R cotton అంతేనండి. అంటే పిఎంఆర్ కాటన్ మన Purnima own brand cotton.
Okay okay, దొరకదు.
So మీకు అది ఎక్కడా దొరకదు, కటింగ్ కానీ ఫ్యాబ్రిక్ కానీ. అందుకే ఇప్పుడు మీకు పల్లవి ఎలా ఒక బ్రాండో, ఇంకోటి సో అండ్ సో ఒకటి ఎలా బ్రాండో, పిఎంఆర్ అనేది ఓన్లీ పూర్ణిమ బ్రాండ్ అది.
Okay, <laughs> Poornima prints P M R brand cotton sarees అండి.
<laughs>
ఎంత బాగున్నాయో మీకు.
మీరు గమనించారా లేదా, పిఎంఆర్లో మా నేమ్స్ ఉన్నాయి గమనించారా? పి అంటే పూర్ణిమ, ఎం మీన్స్ మా హస్బెండ్ నేమ్ ఉంది, ఆర్ రెడ్డి.
అచ్చా <laughs> అచ్చా, మొత్తం పిఎంఆర్.
<laughs> అదే పిఎంఆర్ కాటన్
ఓకే, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ కలుపుకొని పెట్టుకున్న పేరండి పిఎంఆర్ కాటన్.
పెట్టుకున్న బ్రాండ్ ఇది.
మంచి క్వాలిటీ. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి అదే ధరలో చాలా చక్కగా వస్తాయి.
ఇవన్నీ అవేనండి.
ఎంత బాగున్నాయండి డిజైన్స్, దేనికదే కదా, లైట్ కలర్స్లో చాలా బాగున్నాయి.
కలర్స్ కూడా చూడండి,
అసలు ఒకటి కాదు, వందల కొద్దీ డిజైన్స్ అండి. ఏదో ఒకటో రెండో అని కాదు, మీరు ఇంకెక్కడికైనా వెడితే ఒక యాభై చూస్తారు, ఇక్కడికి వస్తే ఏంటంటే ఒక ఐదు వందల డిజైన్స్ చూస్తారు. అబ్బా ఎంత బాగుందో, కాటన్ చీరలు కట్టాలనిపిస్తుంది పూర్ణిమ గారు, అంత బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఇది చూడండి ఎంత బాగుందో. <laughs> చాలా అండి. ఇక్కడ ఉన్నాయి చూడండి, చూపిస్తాను మీకు.
అక్కడ కొన్ని చూద్దాం.
ఇది ఇట్లా లైట్ సింగిల్ కలర్ కాన్సెప్ట్.
మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా చాలా బాగుంది కలర్.
లేదు కొన్ని ఎక్కువ కావాలంటే వీడియో కాల్ స్లాట్ బుక్ చేసుకొని వీడియో కాల్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
అంటే గిఫ్టింగ్ పర్పస్గా, లేదంటే మాకు సమ్మర్కి ఒక పది చీరలు కావాలి అనుకునేవారు కూడా
ఎవరైనా పిఎంఆర్లో పది తక్కువ తీసుకోరండి. అసలు విజయవాడ నుంచి మేము ఎగ్జిబిషన్ పెట్టేటప్పుడు ఎవరు తక్కువ అలా తీసుకోరు, వదలరు.
వచ్చిన వాళ్ళు ఓ వదలరు ఇంకా. ఎందుకంటే ఓన్ బ్రాండ్ కదండి, క్వాలిటీ బాగుంటుంది.
క్వాలిటీ బాగుంటుందండి,
ఇది ఎంత బాగుందండి, చాలా బాగున్నాయి ఇవి అయితే కదా, కొంచెం స్టైలిష్ లుక్లో ఉన్నాయి.
స్టైలిష్ లుక్లో ఉంటాయి.
పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి. అండ్ హై వచ్చేసరికి ఎంత పడుతుందండి?
ఇది పిఎంఆర్ అనే బ్రాండ్ మాత్రం ఇదే ఫిక్స్డ్ ప్రైస్ అండి, ఇదే ఫిక్స్డ్.
అంతే.
ఇంకా బయట మీకు two two thousand two hundred తక్కువ ఉండదు, ఉన్నప్పటికీ క్వాలిటీ రాదండి, అది గ్యారంటీ చెప్పగలను.
అవునా, చాలా బాగున్నాయండి. పిఎంఆర్ బ్రాండ్ వచ్చి ఏంటంటే మనకి ఇవి ఇంచుమించు సెవెన్ మీటర్స్ ఉంటాయి, సిక్స్ మీటర్స్ శారీ ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది.
బ్లౌజ్ ఉంటుంది,
సో లెంత్ విడ్త్ కూడా మీరు ఎంత హైట్ ఉన్నా కూడా చాలా చక్కగా హైట్ కూడా సరిపోతుందండి. మంచి హైట్లో ఉంది శారీ. కిందకు పెడితే ఇంచుమించు నాకు ఇక్కడ కూర్చుని బాగుంది శారీ, బాగుందండి.
వచ్చేస్తుంది.
నేను హీల్ వేసుకున్నా, కాళ్ళు నొప్పుందని, అది తీసేస్తే ఇంకా తక్కువ వస్తుంది.
<laughs>
సో ఇక తర్వాత ఏంటంటే వీళ్ళ పిఎంఆర్ బ్రాండ్ కాటన్ శారీస్ మాత్రమే కాకుండా మనం ఇంకొన్ని జామ్దాని వీవింగ్స్, ఇప్పుడు కంచి కాటన్ చూసాం కదా, అలా వేరే కాటన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. నెక్స్ట్ జామ్దాని వీవింగ్ తోటి.
జామ్దాని వీవింగ్ అండి. జనరల్గా మీకు తెలుసు కదా, మీకు తెలియకపోవడం ఏంటి, జామ్దాని శారీస్ పొందూరు జామ్దాని జనరల్గా ప్యూర్ జామ్దాని.
అవును, కొంచెం ఖరీ. అవును, ప్యూర్ జామ్దానికి వెళ్ళిపోతే ఇంక అసలు మనం వేలల్లో పెట్టి మంచి కొనాల్సింది.
అది ఇంత వరకు వస్తే మాత్రం వేలల్లోనే minimum thirty thousand above ఉంటుంది.
ఆ వేలల్లోనే thirty thousand పైన, థర్టీలో కూడా రాదండి.
రాదండి, రాదు, శారీకి రాదండి.
పళ్ళుకు బాగా వస్తుంది తప్ప శారీ అంతా ఇంత రాదు.
సో మనకి అలా జామ్దాని అంత ప్రైస్లో నిజంగానే అనవసరం కూడా.
అవును,
బట్ ఏంటంటే బాగా ఇష్టం ఉన్న వాళ్ళు తప్ప ఇంకెవరు కట్టుకోలేరు కూడా. సో ఆ స్టైల్లో మనకి సేమ్ ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉన్నట్టే చాలా బాగుంటుంది.
క్లాత్ కూడా ఎంత బాగుందండి కదా.
అసలు మనకి స్కిన్కి డిస్టర్బ్ అయ్యేలాగా కూడా ఏం ఉండదండి.
లేదు, అవును,
బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా క్లోజింగ్తోనే ఉంటుంది నీట్గా. అన్నీ కూడా నచ్చే కలర్స్ ఉంటాయి దీంట్లో. ఒకసారి ఇలా same same pieces three three ఉన్నాయండి.
చాలా బాగుంది.
నచ్చిన వాళ్ళు ఆన్లైన్ బుక్ చేసుకోవచ్చు.
ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయండి?
ఈ సారీ ప్రైస్ వచ్చేసి two thousand seven hundred ninety nine rupees అండి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
చక్కటి మరి ఇంకే చాలా తగ్గుతుందండి. రెండు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
దీంట్లో బ్లౌజ్ ఇలా వస్తుందండి,
ఇవి సమ్మర్లో బాగా ఇష్టపడతారు. కొన్నిటికి బ్లౌజులు రావండి, కానీ వీటికి బ్లౌజులు వస్తాయి. ఎందుకంటే మనం మంచి క్వాలిటీ తీసుకొచ్చారు కదా, ఖచ్చితంగా బ్లౌజులు ఉంటాయి.
బ్లౌజ్ వస్తుంది, ఇలా వస్తుందండి. కావాలనుకున్న వాళ్ళు రన్నింగ్ వాడుకోవచ్చు.
వెళ్ళొచ్చు, రన్నింగ్ బ్లౌజ్ మీ ఇష్టం. లేదు అని అనుకుంటే ఇంకా అది, ఎందుకంటే ఖచ్చితంగా కట్ చేయాలి, పళ్ళు దగ్గరే వస్తుంది, కట్ చేసుకోవాలి. కొన్నింటికి ప్లెయిన్ వస్తుంది. ఇది కూడా కలర్ చాలా బాగుందండి కదా, కూల్గా హాయిగా ఉంది శారీ.
చాలా బాగుందండి కలర్, ఎక్సలెంట్గా ఉంది, ఎక్సలెంట్గా ఉందండి శారీ కలర్.
చాలామంది ఇష్టపడే శారీస్ అండి. ఢాకా కాటన్లో జామ్దాని వీవింగ్ తోటి వచ్చింది.
ఇది శారీ అండి, ఈ బుటా వచ్చిన డిజైన్ శారీ. ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది శారీ పళ్ళు, బ్లౌజ్.
అది పళ్ళు, ఇది శారీ, ఇది పళ్ళు, అది బ్లౌజ్.
ఇందులో చూడండి మళ్ళీ ప్లెయిన్ వచ్చేసింది.
దీనికి మళ్ళీ ప్లెయిన్ వచ్చింది.
అట్లా ఒక్కొక్కటి సెల్ఫ్.
అదే మీ ఇష్టం, అది ప్లెయిన్ వచ్చిందా డిజైన్ వచ్చిందా చూసుకుని మీరు ఎలా కావాలంటే అలా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇందులో సేమ్ పీసెస్ మన దగ్గర three pieces అంతేనండి, same price two thousand seven hundred ninety nine rupees.
ఇది కూడా two thousand seven double nine. దీని మీద మళ్ళీ మీకు ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి.
ఇలా same same pieces three three available ఉంది.
అవును, అచ్చా, ఎన్ని కావాలంటే అన్ని చక్కగా తీసుకోవచ్చు.
నచ్చిన వాళ్ళు ఆన్లైన్ బుక్ చేసుకోవచ్చు.
లేదు ఏదైనా కాంట్రాస్ట్ చేసి హైలైట్ చేస్తారన్నా కూడా మీరు చేయొచ్చు.
నెక్స్ట్ బ్లూ అండి. ఈ బ్లూ ఇప్పటిది కాదు, మనం <laughs> చాలా అన్ని కలర్స్ బాగుంటాయండి దీంట్లో.
బ్లూ కూడా బాగుంది. అసలు ఇందులో అన్ని రంగులు బాగున్నాయి. <laughs> చాలా బాగుందండి ఇది కూడా. అసలు చికెన్ కర్రీ బ్లౌజ్ ఒక్కటి తీసుకుంటే చాలా వైట్లో, అవునండి, చాలా బాగా హైలైట్ అవుతుందండి చక్కగా.
వైట్లో అన్నిటికీ మ్యాచ్ అయిపోతుంది. భలే చెప్పారండి, హైలైట్ అయిపోతుంది చికెన్ నిజం క్లాస్గా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది.
లైట్ కలర్స్లోనే వస్తుంది. ఇవి కింద ఒకవేళ రెండు కలర్స్ నచ్చాయి కొనుక్కుని చక్కగా ఒక్క బ్లౌజ్ తోటి మీరు మేనేజ్ చేయొచ్చు. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
ఇది శారీ టోటల్ అండి. నేను పళ్ళు సైడ్ అంటే అర్థం కావట్లేదని ఇలా తిప్పాను.
అవునవును, లోపల అవును
ఇది శారీ అండి. ఇంకా పళ్ళు ఆల్ ఓవర్ జామ్దాని వస్తుంది. సో ఒక్కొక్క దానికి బుటా బ్లౌజ్ వస్తుంది, ఒక్కొక్క దానికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్రైస్ మాత్రం two seven double nine, ten percent discount ఉంటుంది.
టూ సెవెన్ డబల్ నైన్లో వస్తుందండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
పీచ్ కలర్, మంచి కనకాంబరం కలర్ అనొచ్చు, మంచి కలర్.
ఇది కూడా చాలా బాగుంది కదా, కనకాంబరం కలరు, మొత్తం జామ్దాని వీవింగ్ వచ్చింది.
Two pieces ప్రతిదీ three to five pieces available ఉన్నాయండి ఒక్కొక్క దాంట్లో.
అచ్చా, ఒక్కొక్క దాంట్లో స్టోర్ని విజిట్ చేస్తే మీరు అన్ని కలర్స్ చూసుకోవచ్చు అండి. లేదు అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఒక్క నిమిషం.
ఒక్కటే మనకి డార్క్ వచ్చింది అంతే, రెడ్.
రెడ్
సాధారణంగా బెంగాలీ వాళ్ళు, అస్సాం వాళ్ళు కట్టే కలర్ ఇది, వాళ్ళు ఎక్కువ కడతారు ఈ కలర్.
ఇది అవును, లేదా కొద్దిగా డార్క్ టేస్ట్ ఉన్న వాళ్ళు కట్టొచ్చు.
కట్టచ్చు. చాలా బాగుంది శారీ. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ వచ్చేమో లెమన్ ఎల్లో రావాలంతే, లెమన్ ఎల్లో ఒక్కటి రావాలండి.
లెమన్ ఎల్లో మీరు అడగగానే వచ్చేసింది.
లెమన్ ఎల్లో, వావ్, లెమన్ ఎల్లో ఎంత బాగుందో.
<laughs>
ఒకప్పుడు క్రేజ్ లెమన్ ఎల్లో అంటే అసలు చాలా ఇష్టపడి కొనేవారు లెమన్ ఎల్లో.
చాలా క్రేజ్ అండి, చాలా క్రేజ్.
చాలా బాగుంది.
సో ఇవి కూడా మనకి త్రీ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇట్లా త్రీ పీసెస్.
ప్రతి దాంట్లోనూ త్రీ శారీస్ మీకు అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా వస్తాయి కూడా కావాలన్నా.
ఆరెంజ్ అండి,
ఇది కూడా బాగుంది sari,
orange sari.
Light orange colour ఇది. అరే ఇది లైట్ ఆరెంజ్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇందులో ఎక్కువగా పేస్టల్ షేడ్స్ వస్తాయి కదా.
అవునండి, అన్ని పేస్టులే వస్తాయి. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. స్టోర్కి వస్తే మిగతా కలర్స్ కూడా చూడొచ్చు.
చూడొచ్చు.
రెండు బ్రాంచీలు అవైలబుల్ ఉన్నాయి, Kukatpally అండ్ మాదాపూర్.
అచ్చా, ఇవి మళ్ళీ మాకు మాదాపూర్లో కూడా ఉన్నాయి.
మాదాపూర్లో కూడా అవైలబుల్ ఉన్నాయి.
సో మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. అందుకోసమని ఏంటంటే కాటన్ చీరలు మీరు ప్లాన్ చేసుకోవచ్చు. Poornima Prints వారి ఓన్ ప్రొడక్ట్ పిఎంఆర్ కాటన్ నుంచి మొదలు పెడితే ఇవి, తర్వాత కంచి కాటన్ అన్నీ ఆల్మోస్ట్ మీకు హ్యాండ్లూమ్వే చాలా వరకు దొరుకుతాయి. నెక్స్ట్ శారీస్ చూద్దాం ఇంకొంచెం కదండి.
అవునండి,
రెగ్యులర్ అవి కాటన్ రెగ్యులర్, అలా కాకుండా ఇంకొంచెం మేము బయటకు అది వెళ్ళినా చిన్న ఫంక్షన్స్ అయినా హాయిగా కట్టుకోవాలనుకుంటే మీరు ఈ జామ్దాని వీవింగ్కి వెళ్ళిపోవచ్చు కదా.
చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది, కలర్ బాగుందండి.
పొందూరు బార్డర్ లాగే ఉంటుంది. మనకి పొందూరు బార్డర్ ఎలా ప్లెయిన్ బార్డర్లో వస్తుందో అలాగే వస్తుంది.
ఆల్మోస్ట్ ఇదే డిజైన్ పొందూరులో తీసుకుంటున్నారు మనకి. తర్వాత ఫ్యాబ్రిక్లు చేంజ్ అయినా కానీ ఆల్మోస్ట్ పొందూరులో కూడా మనకి డిజైన్ వస్తుంది,
పొందూరు పట్టులోనూ వస్తుంది, కాటన్లోనూ వస్తుందండి.
కాటన్లోనూ వస్తుంది
సేమ్ అదే స్టైల్లో బార్డర్ ఇప్పించి మనం మంచి హ్యాండ్లూమ్ కూర మీద చేయించాము.
కదా, అదే స్టైల్లో బోర్డర్. అవును, ఎంతవరకు ఇవి ఉండొచ్చండి?
చాలా బాగుంటుంది జామ్దాని. ఇది మనకి ఫైవ్ నుంచి సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు ఉంటాయండి.
ఇప్పుడు పొందూరు ఖాదీ ఇలా వెళ్ళ అంటే ఇది కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంటుంది కానీ పిల్లలు నేను చెప్పేది అలా కొనాలంటే మీకు ఇలాంటిది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ అలా ఉంటుంది. అంతవరకు వద్దనుకున్నప్పుడు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇలా ప్లాన్ చేసుకోవచ్చండి. సో కలర్స్ కూడా దీంట్లో చాలా బాగున్నాయి.
ప్లస్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి ఇంకా కొంచెం తగ్గుతుంది మీకు.
సిక్స్ థౌజండ్ చేంజ్ ఉంటాయండి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఫైవ్ సెవెన్ అలా వచ్చేస్తుంది.
అచ్చా,
అన్ని కలర్స్ చాలా బ్రైట్గా ఉన్నాయి.
ఈ కలర్లు చాలా బాగున్నాయి. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి మిడిల్లో కోరా వస్తుంది. బార్డర్కి వచ్చేటప్పటికి ఏంటంటే మనకి ప్యూర్ జామ్దాని కాటన్ ఇస్తారు మొత్తం అంతా.
ప్యూర్ జామ్దాని ఉంటుందండి,
ఇది అంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది మొత్తం.
అంతా హ్యాండ్ వీవింగేనండి.
ఇవి కూడా కూల్గా భలే ఉంటాయండి. ఒక ఐరన్ అయిపోతే మీకు ఈ బిరుసు తగ్గిపోతుంది.
బాగుంటాయండి.
నా దగ్గర ఉన్నాయి ఆల్రెడీ.
అసలు బిర్స్ కూడా ఉండదండి, చాలా లైట్ వెయిట్లో ఉంటాయి.
అవును,
మనం చాలా రోజులు సేల్ చేస్తున్నామండి. ఇది వచ్చేసి ఇక్కడ డిజైన్ మారుతుందండి, కొద్దిగా స్టైల్ మారుతుంది, కాస్ట్ కూడా మారుతుంది. ఇది eight thousand nine hundred ninety నైన్లో ఇది చాలా చేంజ్ అండి, కొద్దిగా కాదు చాలా చేంజ్ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ కొంచెం చేంజ్ ఉంది. కోరాలోనే మెత్తగా ఉన్న ఫ్యాబ్రిక్.
మన దగ్గర ఈ స్టైల్లో ఫార్టీ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి.
ఓ, ఈ జామ్దానీలో బా
థర్టీ ఫైవ్ ఈ జామ్దాని అండి నలభై వేలు నలభై వేలు వరకు, థర్టీ థౌజండ్ థర్టీ ఫైవ్ థౌజండ్లో కూడా ఉన్నాయండి.
ఓ ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ సారీ. ఇంకా మీరు చెప్తున్నట్టు మెత్తగా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
మెత్తగా చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చెప్పాను కదండి థర్టీ ఫైవ్ థౌజండ్ ఫార్టీ థౌజండ్లో కూడా జామ్దాని ఉంది.
జామ్దానీలో మీరు స్టోర్ విజిట్ చేయగలిగితే మీరు చూసుకోవచ్చండి, వెరైటీ చూసుకోవచ్చు.
జస్ట్ ఒక ఐడియా కోసం మీకు అన్నీ చూపిస్తున్నానండి.
అవును,
స్టోర్కి వస్తే ఈ కలర్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంటుందండి.
ఇది చాలా బాగుంది కదా. పిస్తా గ్రీన్ అంటే అచ్చం పిస్తా గ్రీనే.
పిస్తా గ్రీనేనండి, చాలా బాగుంటుంది.
కలర్స్ బాగున్నాయండి ఇందులో,
పళ్ళు కూడా ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ సారీ పళ్ళు చాలా బాగుంటుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
అండ్ ఈ శారీలో ఏ పింక్ బ్లౌజ్ వేసుకున్నా
క్లాత్ కూడా బాగుంది. మొత్తం జామ్దాని వీవింగ్ వస్తుందండి. ఎంత బాగుందో శారీ, మంచి వైట్ వైట్ మీద అసలు ఎంత బాగుందో జామ్దాని.
ఇంక ఇదైతే చాలా బాగుంటుంది.
కరెక్ట్ బ్లౌజ్ మీరు మ్యాచ్ చేసుకోగలిగితే ఈ చీరలు కడితే చాలా బాగుంటుందండి.
ఇది బ్లాక్ బ్లౌజ్ వేసుకుంటే అద్దరిపోతుందండి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. హ్యాండ్లూమ్ కదా, చక్కగా ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి.
అసలు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఒకేలా ఉంటుందండి జామ్దాని వీవింగ్.
జామ్దాని వీవింగ్ వచ్చేటప్పటికి. ఇది ఒక కలర్, ఇది కూడా సపోటా కలర్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కూడా.
ఇక మన ఫేవరెట్ లెమన్ ఇట్లా మన దగ్గర చూ
పూర్తిగా హ్యాండ్లూమ్ శారీస్ అండి. అంటే కాటన్ శారీస్ మాత్రమే కాకుండా మీరు ఇంకా ఇలా కొంచెం హ్యాండ్లూమ్ శారీస్ కావాలంటే Poornima Prints Kukatpally, తర్వాత మాదాపూర్. కానీ Kukatpally బ్రాంచ్లోనే మీకు చాలా వరకు దొరుకుతాయి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇవన్నీ ఉంటాయండి. ఇక సెకండ్కి వచ్చేటప్పటికి మనకి ప్యూర్ పట్టు, ఫ్యాన్సీ శారీస్ అలాంటివన్నీ ఉంటాయి.
కంచిపట్లు, హై ఫ్యాన్సీ కలెక్షన్ అన్నీ ఉంటుందండి.
సో మరి ఈ కలెక్షన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి.